హాయ్, హలో, అందరికీ నమస్కారం. Telugu stories page కి స్వాగతం. ఈ రోజు కథ వినే ముందు మీరు గనక నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మంచి మంచి కథలను మీ ముందుకు తీసుకొస్తాను. ఈ రోజు కథ విందాం. ప్రేమ కోసం త్యాగం చేసింది, కానీ ఆమె ప్రేమే ఆమెను మోసం చేసింది. అయినా కూడా కన్నీళ్లు కార్చలేదు. బలంగా నిలబడి ప్రపంచం ముందు గెలిచింది. ఇదే ఒక స్త్రీ ఆత్మగౌరవం చెప్పే నందిత కథ. ఈ రోజు మనం వినబోతున్న కథ. నా పేరు నందిత. నేను సాధారణమైన మధ్యక తరగతి కుటుంబంలో పుట్టాను. నాన్న ప్రభుత్వ పాఠశాలలో టీచర్, అమ్మ గృహిణి. మా ఇంట్లో డబ్బులు ఎక్కువగా లేకపోయినా ప్రేమ మాత్రం ఎంతో ఉండేది. చిన్నప్పటి నుంచి నాకు వస్త్రాలపై, రంగులపై, అలంకరణపై విపరీతమైన ఆసక్తి. నేను పెద్దయ్యాక ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని అనుకునేదాన్ని. డిగ్రీ అయ్యింది. తర్వాత డిజైనర్ ఇన్స్టిట్యూట్ లో చేరాను. కొత్త ప్రపంచం, కొత్త కలలు. అక్కడే మొదటిసారి అరుణ్ణి చూశాను. ఆయన మా ఇన్స్టిట్యూట్ లో గెస్ట్ ఫ్యాకల్టీగా వచ్చారు. మాటల్లో ఒక గంభీరత, చూపుల్లో ఒక స్నేహం. ఆయన నన్ను ప్రోత్సహించిన తీరు నాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. మొదట స్నేహం, తర్వాత ఆ స్నేహం మెల్లగా ప్రేమగా మారింది. ఒకరోజు ఇన్స్టిట్యూట్ కాఫీ షాప్ లో కూర్చుని ఉండగా అరుణ్ అన్నాడు, నందిత, నిన్ను చూసిన రోజే నా జీవితం మారిపోయింది. నీతో ఉండగలిగితే చాలు, ఇంకేం కావాలి నాకు అని. ఆ మాటలు నా గుండెను తాకాయి. నేను ఆయన వైపు చూసి కేవలం నవ్వాను, కానీ లోపల ఏదో కలగలిపిన ఆనందం. ఆ రోజు నుంచి అరుణ్ నా ప్రపంచమైపోయాడు. మా ప్రేమను ఇరువురు కుటుంబాలు మొదట అంగీకరించలేదు. నాన్న అన్నారు, ఇంకా నీ చదువు పూర్తి కాలేదు, నీ కెరియర్ మొదలవ్వాల్సి ఉంది. కానీ నేను అప్పటికే నిర్ణయం తీసుకున్నాను. అరుణ్ చెప్పాడు, మనిద్దరం కలిస్తే ఏదైనా సాధించగలం అని. ఆ మాట నా మనసులో ముద్ర వేసింది. కొంతకాలం తర్వాత మేము పెళ్లి చేసుకున్నాం. పెళ్లి తర్వాత మొదటి ఏడాది స్వర్గంలా గడిచింది. చిన్న అద్దె ఇంట్లో చిన్న చిన్న కలలు. ఉదయం కాఫీతో మొదలైన సంభాషణలు రాత్రి నవ్వులతో ముగిసేవి. నేను నా డిజైనింగ్ కెరియర్ కొనసాగించాను. చిన్న ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాను. అరుణ్ చాలా ప్రోత్సహించేవాడు. నందిత, నీ టాలెంట్కి హద్దులు లేవు అని చెప్పేవాడు. అయితే క్రమంగా ఆ మద్దతు తగ్గిపోతూ వచ్చింది. ఒకరోజు రాత్రి భోజనం చేస్తున్నప్పుడు ఆయన అన్నాడు, మన ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. ఇద్దరం ఇంత బిజీగా ఉంటే పిల్లల గురించి ఎవరు ఆలోచిస్తారు? నువ్వు ఇంట్లో ఉంటే బాగుంటుంది అన్నాడు.
నేను ఆశ్చర్యంగా చూశాను. అరుణ్, నేను పనిచేయడం వల్ల మన భవిష్యత్తుకి సురక్షితమవుతుంది కదా అన్నాను. ఆయన నిశ్శబ్దంగా అన్నాడు, నువ్వు అర్థం చేసుకోవాలి నందిత, నేను ఎప్పుడు ప్రమోషన్ కోసం కష్టపడుతూ ఉంటున్నాను. నీ సపోర్ట్ నాకు కావాలి. ఆ మాటలు నా హృదయాన్ని గాయపరిచిన ఆయన కోసమే నవ్వి అన్నాను, సరే అరుణ్, నీ కోసం నేను ఆగిపోతాను. తర్వాతి రోజు నా డిజైనింగ్ ఇన్స్టిట్యూట్ లో రాజీనామా పత్రం ఇచ్చాను. ఆ కాగితం మీద సంతకం చేసేటప్పుడు నా కలలు గాలిలో కలిసిపోయినట్లు అనిపించాయి. కానీ నేను నాకే చెప్పుకున్నాను, ఇది ప్రేమ కోసం చేస్తున్న త్యాగం. రోజులు గడిచాయి. ఇంట్లో పనులు, వంటలు, అరుణ్ అవసరాలు, ఆయన చిరునవ్వులు, ఇదే నా జీవితం. కొన్ని నెలల తర్వాత నేను గర్భవతినయ్యాను. ఆ వార్త విన్నప్పుడు అరుణ్ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వు నాకు అన్నీ ఇచ్చావు నందిత అన్నాడు. ఆ మాటలు విని నా త్యాగం విలువైనదని అనుకున్నాను. తొమ్మిది నెలల తర్వాత నా జీవితంలోకి రెండు చిన్ని దేవుళ్ళు వచ్చారు. ఆదిత్య, ఆకాంక్ష, కవల పిల్లలు. వాళ్లను తొలిసారి చూసిన క్షణం నేను దేవునికి కృతజ్ఞతలతో కన్నీళ్లు పెట్టుకున్నాను. వాళ్ళ నవ్వులు నా జీవితాన్ని నింపేశాయి. అరుణ్ కూడా మొదట చాలా ప్రేమగా ఉండేవాడు. కానీ కాలం మారింది. ఒకరోజు ఆయన ఆఫీస్ నుంచి వచ్చి అన్నాడు, నన్ను ఇంకో నగరానికి బదిలీ చేశారు. పెద్ద ప్రమోషన్ వచ్చింది. నేనక్కడికి వెళ్ళాలి. నేను అడిగాను, మనందరం కలిసి వెళ్ళొచ్చు కదా? ఆయన నవ్వి అన్నాడు, ఇక్కడే ఉండు నందిత, పిల్లలు స్కూల్ మార్చడం సరైన పని కాదు. రెండు నెలలకు ఒకసారి వస్తాను అన్నాడు. ఆ మాటలు విన్నప్పుడు నా మనసులో ఏదో భయం పుట్టింది. కానీ ఆయన మాటలు ప్రేమతో చెప్పినట్టే అనిపించాయి. ఆయన వెళ్ళిపోయారు. మొదట ఫోన్ కాల్స్ వచ్చేవి, తర్వాత తగ్గుతూ వచ్చాయి. చివరికి చాలా అరుదుగా మాత్రమే మాట్లాడేవాడు. ప్రతిసారి నేను ఫోన్ చేసినప్పుడు బిజీ ఉన్నానని చెప్పి కట్ చేసేవాడు. ఒకరోజు నా తమ్ముడు కిరణ్ అదే నగరానికి బిజినెస్ ట్రిప్ కి వెళ్ళాడు. రెండు రోజుల తర్వాత తమ్ముడు నాకు ఫోన్ చేశాడు. అక్క, చెప్పాలా వద్దా అనేది అర్థం కావడం లేదు. నేను అడిగాను, ఏమైంది కిరణ్? అక్క, నిన్న బావగారిని చూశాను, ఒక మహిళతో షాపింగ్ మాల్లో చేతులు పట్టుకుని ఉన్నారు. ఆ మాటలు విన్న క్షణం నా చేతిలో ఉన్న గ్లాస్ జారి నేలపై పడిపోయింది. నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్ల పనయ్యింది. నువ్వు తప్పుగా చూసి ఉండవచ్చు కిరణ్, ఆయన పక్కన ఉన్న వ్యక్తి సహోద్యోగి అయి ఉంటుంది అన్నాను. తమ్ముడు నిశ్శబ్దంగా, అక్క, ఆ చూపుల్లో స్నేహం కాదు ప్రేమ కనిపించింది అన్నాడు. ఫోన్ కట్ అయిన తర్వాత నా లోపల అన్ని తారుమారయ్యాయి. నేను ఆయన్ని సంప్రదించాలా లేదా అని ఆలోచిస్తూ రాత్రంతా మేల్కొని కూర్చున్నాను. చివరికి ధైర్యం చేసి ఆయనకి ఫోన్ చేశాను. ఆయన ఫోన్ తీయలేదు. రెండు రోజుల పాటు కాల్ చేస్తూనే ఉన్నాను, కానీ తను తీయలేదు. మూడో రోజు మా ఇంటి గుమ్మం వద్ద కొరియర్ బాయ్ వచ్చాడు. మేడం, సంతకం చెయ్యండి అన్నాడు.
కవర్ పై చూశాను. పంపినవారు అరుణ్. కవర్ తెరిచి చూడగానే నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అందులో విడాకుల పత్రాలు, కింద ఆయన సంతకం. నా చేతులు వణికిపోయాయి. ఫోన్ చేసి అడిగాను, ఇదేమిటి అరుణ్? ఆయన చల్లగా అన్నాడు, ఇది మనిద్దరికీ మంచిది నందిత. మన మధ్య ప్రేమ మిగల్లేదు. నేను విలవిలలాడుతూ అడిగాను, కానీ పిల్లలు? ఆయన అన్నాడు, నువ్వే చూసుకో, నాకిప్పుడు వీలు కాదు. ఆ మాటలు విన్న క్షణం నా లోపల ఏదో చనిపోయినట్లు అనిపించింది. నేను పిల్లల్ని చూస్తూ కన్నీళ్లు ఆపుకోలేకపోయాను. ఆ రాత్రి మంచంపై కూర్చుని దేవుణ్ణి అడిగాను, దేవుడా, నేనేం తప్పు చేశాను? సమాధానం రాలేదు. కానీ నా లోపల ఒకటే నిశ్చయించుకున్నాను, ఇక నుంచి నేను ఏడవను. తర్వాతి రోజు లేచి అద్దంలో నన్ను నేను చూసుకున్నాను. కన్నీళ్లు తుడుచుకొని ఇప్పుడే నా జీవితాన్ని తిరిగి సృష్టించుకుంటాను అని నిర్ణయం తీసుకున్నాను. పాత స్నేహితురాలు ప్రియాకి ఫోన్ చేశాను. ఆమె చెప్పింది, నందిత, నీ ప్రతిభను మళ్లీ ప్రపంచానికి చూపు, నువ్వు పడిపోలేదు. ఆ రోజు నుంచి మళ్లీ నా డిజైనింగ్ పని మొదలుపెట్టాను. పాత మిషన్ని తీసుకొచ్చి ఇంట్లోనే కూర్చొని కుట్టడం మొదలుపెట్టాను. పిల్లలు నిద్రపోయిన తర్వాత రాత్రి నేను కూర్చొని డిజైనింగ్ చేయడం మొదలుపెట్టాను. ఒక్కో వస్త్రం మీద నా బాధ, నా కన్నీళ్లు నూనె పోలుగులాగా కనిపించాయి. కొద్ది నెలల్లోనే కొందరు కస్టమర్లు వచ్చారు. మీ పని చాలా బాగుంది మేడం అని చెప్పుతున్నారు. నా హృదయం పొంగినట్లయింది. ఆ డబ్బులతో ఒక చిన్న బ్యూటిక్ ప్రారంభించాను. పేరు పెట్టాను, నందిత కౌచర్. ఆ పేరు నా కొత్త ఆరంభానికి ప్రతీక. రోజులు గడిచాయి. నా పని పాపులర్ అవుతూ వచ్చింది. పిల్లలు కూడా స్కూల్లో బాగా చదువుతున్నారు. ఆదిత్య క్రీడల్లో ముందంజలో ఉండేవాడు. ఆకాంక్ష చిత్రలేఖనంలో ప్రతిభ చూపించేది. నేను వాళ్ళ నవ్వులతో బలం పొందాను. నా జీవితంలో మళ్లీ వెలుగు పుట్టిన రోజులు మొదలయ్యాయి. బ్యూటిక్ క్రమంగా పేరు తెచ్చుకుంది. మొదట ఒకే గది ఉండేది. ఇప్పుడు మూడు గదులయ్యాయి. ఒక చిన్న జట్టును నియమించుకున్నాను. వారిలో చాలా మంది మహిళలు తమ కుటుంబ పరిస్థితుల వల్ల పని కోసం వచ్చారు. వారిని చూసినప్పుడు నన్ను నేను గుర్తు చేసుకునేదాన్ని. వాళ్ళు నా కోసం కాదు, నేను వాళ్ళ కోసం పనిచేయాల్సిన అవసరమని. ప్రతి ఉదయం పిల్లల్ని స్కూల్కి పంపి బ్యూటిక్కి వెళ్లి పని చేయడం నా దినచర్యగా మారింది. పగలు డిజైనర్లు, రాత్రి పిల్లలతో నవ్వులు. జీవితంలో ఒకసారి నాకు దారి కనిపించినట్లయింది. సంవత్సరాలు గడిచాయి. ఐదేళ్లలోనే నా పేరు ఒక బ్రాండ్గా మారింది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వరకు నా బ్యూటిక్ విస్తరించింది. ప్రఖ్యాత మోడల్స్ నా డిజైనర్ చేసిన దుస్తులను ధరించి ర్యాంప్ వాక్ మీద నడుస్తూ చూడగానే నా కళ్ళల్లో ఆనందం కంటతడి పెట్టింది. దేవుని ముందు నమస్కరించి అనుకున్నాను, ఇది నా త్యాగానికి లభించిన ప్రతిఫలం.
ఆదిత్య, ఆకాంక్ష ఇద్దరూ కూడా పెద్దవారవుతున్నారు. ఆదిత్య ఆటల్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. పాఠశాలలో ప్రతి పోటీకి బహుమతి తెచ్చేవాడు. ఆకాంక్ష చిత్రలేఖనంలో తన పేరును నిలబెట్టుకుంది. వారి విజయాలు నాకు ప్రేరణయ్యాయి. వాళ్ళ నవ్వులు నాకు శక్తినిచ్చాయి. ఒకరోజు సాయంత్రం నా పాత స్నేహితురాలు ప్రియా ఫోన్ చేసింది. ఆమె వాయిస్లో ఏదో విచారం ఉంది. నందిత, ఒక వార్త చెప్పాలి, కానీ నీ మనసును బాధపెడుతుందేమో భయంగా ఉంది అంది. నేనన్నాను, ఏమైంది ప్రియా, చెప్పు. ఆమె నిశ్శబ్దంగా అంది, నీ భర్త అరుణ్ గురించి విన్నాను. ఆయన పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆయన రెండో భార్య మేఘన ఆయన సొమ్మంతా, ఆస్తి అంతా తీసుకుని ఇంకో వ్యక్తితో వెళ్ళిపోయిందట. ఆయనిప్పుడు ఒంటరిగా ఉన్నాడట. ఆ మాటలు విన్నప్పుడు నా లోపల ఏదో బాధ కలిగింది. కానీ కంటతడి మాత్రం రాలేదు. నేను చాలా దూరం వచ్చేశాను. గతం నన్ను బలంగా మార్చింది. అది ఆయన నిర్ణయం ప్రియా, ప్రతి నిర్ణయానికి ఫలితం ఉంటుంది కదా అని మాత్రమే అన్నాను. ఆ రాత్రి వరండాలో కూర్చొని ఆకాశం వైపు చూశాను. వర్షపు చినుకులు నెమ్మదిగా పడ్డాయి. నా చేతిలో టీ కప్పు. ఆ చినుకుల్లోన నా గతమే. కాని ఆ బాధలో కూడా ఇప్పుడు నన్ను తాకలేని ఒక ప్రశాంతత ఉంది. కొన్ని నెలల తర్వాత ఒక పెద్ద ఫ్యాషన్ ప్రదర్శనలో నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. నేను వేదిక మీదకి వెళ్లి ప్రసంగం చెప్తున్నప్పుడు ప్రేక్షకుల్లో ఒక పరిచితమైన ముఖం కనిపించింది. అరుణ్. నా గుండె ఒక్క క్షణం ఆగినట్లయింది. ఆయన ముఖంలో మునుపటి ఆ గర్వం లేదు. కళ్ళల్లో కేవలం నిస్సహాయత, పశ్చాత్తాపం మాత్రమే. ప్రోగ్రాం పూర్తయ్యాక ఆయన నెమ్మదిగా నా దగ్గరికి వచ్చి అన్నాడు, నందిత, నువ్వు ఇంత పెద్ద స్థాయికి చేరుకుంటావని నేను ఊహించలేదు. నిన్ను వదిలి నేను చేసిన తప్పు నాకు రోజుల తర్వాత గుర్తొచ్చింది. నేను నిశ్శబ్దంగా నిలబడ్డాను. ఆయన మాటల్లో వేదన ఉంది. అరుణ్, మనం గతంలో చేసిన తప్పులను మార్చలేము. వాటి నుంచి మనం నేర్చుకోవాలి అని అన్నాను. ఆయన కళ్ళల్లో కన్నీళ్లు. నన్ను క్షమించు నందిత, నన్ను ఒక్కసారి పిల్లల్ని చూడనివ్వు అన్నాడు. ఆ మాటలు విన్న క్షణం నా గుండెల్లో ఏదో కదిలింది. నేను పిల్లల గురించి ఆయనకు ఆరాటం ఉందో లేక పశ్చాత్తాపంతో అంటున్నాడో తెలుసుకోలేకపోయాను. కానీ నేను తక్షణ నిర్ణయం తీసుకోలేకపోయాను. రేపు ఇంటికి రా అని మాత్రమే అన్నాను. రెండో రోజు ఆయన మా ఇంటికి వచ్చాడు. నా పిల్లలు ఇప్పుడు యువకుల్లా కనిపిస్తున్నారు. ఆయన వారిని చూస్తూ చాలాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆదిత్య అడిగాడు, మీరెవరు? ఆయన కళ్ళు తడిసిపోయాయి. నేను మీ నాన్నని అన్నాడు. ఆ మాట వినగానే ఆదిత్య ముఖం గట్టగట్టగా అయిపోయింది. ఆకాంక్ష ఆ క్షణం ఏం చెయ్యాలో తెలియక తల్లివైపు చూసింది. నేను పిల్లల్ని లోపలికి పంపాను. అరుణ్, వాళ్ళు చిన్నప్పుడు నిన్ను గుర్తుపట్టుకునే వయసులోనే నువ్వు వెళ్ళిపోయావు. కానీ నీ వల్ల నేను ఎదుర్కొన్న రాత్రులు వాళ్ళకి తెలుసు. ఆ బాధ వల్ల కళ్ళల్లో ఉంది.
అని నెమ్మదిగా అన్నాను. ఆయన తల వంచి కూర్చున్నాడు. తర్వాతి రోజు ఆదిత్య నన్ను అడిగాడు, అమ్మా, ఆయనెందుకు ఇక్కడికి వచ్చాడు? నేను చెప్పాను, మనిషి తప్పు చేసినప్పుడు జీవితం ఒక దశలో అతడికి తిరిగి ఆ తప్పు దగ్గరికి తీసుకువస్తుంది. కొన్ని రోజుల తర్వాత అరుణ్ మళ్లీ వచ్చాడు. పిల్లల ముందు కూర్చొని ఆయన చేతులు కలిపి అన్నాడు, నన్ను క్షమించండి, నేను మీ అమ్మని మిమ్మల్ని వదిలి వెళ్లడం నా పెద్ద తప్పు. ఆదిత్య గట్టిగా అన్నాడు, నాన్న, మీరు మమ్మల్ని వదిలి వెళ్ళినప్పుడు మేము ఏడుస్తూ ఎదిగాం. మీరు తిరిగి వచ్చాక ఆ గాయం మాయం కాదు. మేము మిమ్మల్ని ద్వేషించడం లేదు, కానీ మేము మిమ్మల్ని అంగీకరించలేం. ఆకాంక్ష కన్నీళ్లతో, నాన్న, అమ్మకు మీరిచ్చిన బాధను మేము చూశాం. దయచేసి మళ్ళీ మా జీవితంలోకి రావద్దు అంది. అరుణ్ తల వంచి బయటికి వెళ్లిపోయాడు. వర్షం పడుతోంది. ఆయన అడుగులు నెమ్మదిగా దూరమయ్యాయి. నేను వరండాలో నిలబడి ఆ వర్షపు చినుకుల్లో ఆయన రూపం కనుమరుగడాన్ని చూశాను. నా కళ్ళల్లో కన్నీరు ఉన్నాయి, కానీ ఆ కన్నీళ్లు ఇక బాధ వలన కాదు, విముక్తి వలన. ఆ రాత్రి ఆకాశం వైపు చూసి దేవుణ్ణి అడిగాను, ఇది నా జీవితానికి చివరా? కానీ నా మనసు చెబుతోంది, ఇది కొత్త మొదలు. నా పిల్లలు ఇప్పుడు జాతీయ స్థాయి ఆటగాళ్లుగా ఎదిగారు. నా బ్రాండ్ దేశమంతా పేరు తెచ్చుకుంది. నన్ను చూసి ఎన్నో మహిళలు ప్రేరణ పొందుతున్నారు. నేను నా మనసులో చెప్పుకున్నాను. అరుణ్ గురించి చివరిసారి విన్నప్పుడు ఆయన అనారోగ్యంతో ఉన్నారని తెలిసింది. ఆయన చివరి రోజుల్లో ఒక స్నేహితుడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, నిన్ను చివరిసారిగా చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. నేను విన్నాను, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే నా జీవితంలో ఆయన అధ్యాయం ముగిసిపోయింది. కానీ ఆయన మరణం గురించి విన్న రాత్రి నేను ఒక్కసారిగా వరండాలోకి వెళ్లి ఆకాశం వైపు చూశాను. గాలి నెమ్మదిగా వీచింది. నాకనిపించింది ఆయన ఆత్మ నా దగ్గరే ఉంది అని. నందిత, క్షమించు అనే శబ్దం చెవులలో మోగుతున్నాయి. నేను మెల్లగా చెప్పుకున్నాను, క్షమించాను అరుణ్, చాలా కాలం క్రితమే క్షమించాను. జీవితం నేర్పించింది, ప్రేమ మాయమవుతుందేమో కానీ గౌరవం మాయమవ్వదు. ఒక స్త్రీ కన్నీళ్లు పడినప్పటికీ ఆమెలో దాగిన బలం ఎప్పటికీ తగ్గదు. ఇదే నా కథ. ఒక భార్య ప్రేమతో మొదలైన జీవితం, బాధతో గాయపడిన హృదయం, చివరికి గౌరవంగా నిలబడ్డ ఒక స్త్రీ ప్రయాణం. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ చేయండి.